హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number 57. అంటే అద్వైత్ గారు, మీరు కూడా నాతో పాటు శ్రద్ధ దగ్గరికి వస్తున్నారా అని ఉత్సాహంగా అడిగిన మంజల్కి అవును అన్నట్లు తలాడిస్తూ చూశాడు. మరి మీరు అక్కడికి ఇలానే వస్తే ప్రమాదమేమో అంది మంజల్. ప్రమాదం మాత్రమే కాదు మంజల్, అంతకంటే ఎక్కువే. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నేను రావాలి. శ్రద్ధాని కాపాడతానని అద్వైత్కి మాటిచ్చాను. మాటని నిలబెట్టుకోవాలి కదా అన్న అతని మాటలు చాలా నెమ్మదించి వస్తున్నాయి. కానీ మనసులో అగ్నిగోళమే రగులుతోందని అర్థం చేసుకోలేనంత అమాయకురాలు కాదు మంజల్. అపాయము అని తెలిసినా ఎదురు వెళ్లాల్సిన పరిస్థితి. అందుకే తన హెల్ప్ తీసుకోవాలి అనుకుంది. పోనీ ఒక పని చేద్దామా అన్న మంజల్ వైపు చూసి చిన్నగా నవ్వి, నాకేం కాదు, నువ్వు కంగారు పడకు, ముందు బైక్ ఎక్కు అన్న అద్వైత్ మాటలకు ఇంకా మారు మాట్లాడకుండా బైక్ ఎక్కేసింది. కానీ టెన్షన్తో చెమట్లు పడుతున్నాయి ఆమెకు. అలా ఆలోచనలో ఉండగానే శ్రద్ధ ఇంటి దగ్గర బైక్ ఆగింది. బైక్ దిగి బొమ్మలా నిలబడి చూస్తున్న మంజల్ వైపు చూసి, పద మంజల్ అన్న అద్వైత్తో, నాకెందుకో టెన్షన్గా ఉంది, అనవసరంగా మిమ్మల్ని ఇంత దూరం తీసుకువచ్చానేమో అనిపిస్తోంది. మీరు జీవితంతో ఎదురు పడకూడదు అనుకున్న వ్యక్తిని తారసపడేలా చేయటం మంచిది కాదు అనిపిస్తోంది. వెనక్కి వెళ్ళిపోదాం అద్వైత్ గారు అంది మంజల్ అయోమయంగా కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ. నీకు ఇప్పటికే నా గురించి ఎంతో కొంత అర్థమై ఉంటుంది. నేను ఏదైనా పని చేయను అనుకుంటే ఎవ్వరు బ్రతిమలాడినా ఎవ్వరు నచ్చ చెప్పినా చెయ్యను మంజల్. కానీ ఒకసారి చేస్తాను అంటే ప్రాణం పోయినా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అన్న అతని కాన్ఫిడెన్స్కి సరే వెళ్దాం అంది మంజల్. ఇంటి లోపలికి అడుగు పెడుతున్న కొద్దీ కంగారు ఆందోళన ఎక్కువవుతోంది ఆమెలో. కానీ అద్వైత్ మాత్రం చాలా స్టిఫ్గా నిలకడగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఉండటం చూసి ఆశ్చర్యపోయింది. శ్రద్ధ అన్న అద్వైత్ గొంతు వినగానే అప్పటి వరకు బాధతో ఏడుస్తూ కూర్చున్న శ్రద్ధ ఒక్కసారిగా షాక్ అయింది. శ్రద్ధ ఎక్కడున్నావు, రా బయటికి అని వినిపించగానే వెంటనే తన కళ్ళ నుండి వస్తున్న కన్నీరు తుడుచుకుని నెమ్మదిగా బయటకు వచ్చింది. అంత గట్టిగా అరుస్తుంటే ఎక్కడ అశోక్ బయటకు వస్తాడో అని ముచ్చెమటలు పడుతున్నాయి పాపం మన మంజల్ పాపకి. ఈ సమయంలో అద్వైత్ గారిని వాహిని గారు చూసినా ప్రమాదమే. అద్వైత్ గారిని శ్రద్ధ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అని మంజల్ అనుకున్నంతలోనే అక్కడికి వచ్చింది శ్రద్ధ. మాలకు అతను దూరం అవ్వటానికి శ్రద్ధనే కారణమన్న కోపంతో ఇంటి ముందు విడిచిపెట్టి వెళ్ళిన అద్వైత్ మళ్ళీ ఆమె గురించి రావడంతో చాలా సంతోషంగా అనిపించింది తనకు. శ్రద్ధ నాతో రా అని సడన్గా ఆమె చేయి పట్టుకున్న అద్వైత్ కళ్ళల్లో ఎటువంటి స్వార్థం కోపం కనిపించలేదు ఆమెకు. కేవలం తనని కాపాడాలి అనే ఆరాటం తప్ప. తన చేతిని విడిపించుకుంది శ్రద్ధ. నేను రాను అన్న ఆమె మాటలకు లెఫ్ట్ ఐబ్రో పైకి లేపి కళ్ళు చిన్నవి చేసి చూశాడు.
నేను రాను. నన్ను కాపాడాలని వచ్చినందుకు చాలా సంతోషం. అలాగే మీ ఇద్దరికి చాలా thanks. కానీ ప్రజెంట్ నేను ఇక్కడి నుండి రాలేను అంటున్న శ్రద్ధ మాటలకు అప్పటికే కోపం నశాలానికి అంటుకుంది అద్వైత్కి. చాచిపెట్టి కొట్టి ఈడ్చుకుని వెళ్ళాలి అనిపించింది. శ్రద్ధ, ఏం మాట్లాడుతున్నావే? నిన్ను తీసుకువెళ్ళాలని తను ఎంత రిస్క్ చేసి వచ్చారో తెలుసా? అటువంటిది నువ్వు రానంటే ఏమనుకోవాలే అంది మంజల్ కోపంగా. నువ్వు ఆగు మంజల్ అన్న అద్వైత్ శ్రద్ధ వైపు తిరిగి కోపమా అన్నాడు సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఎవ్వరి మీద నాకు కోపం లేదు. అయినా చిన్న చిన్న విషయాలు కోపం చూపించి మాట్లాడకుండా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవడానికి నేనేమి కొంతమందిలా ఎరోగంట్ కాదు అంది శ్రద్ధ. కనిపిస్తూనే ఉందిగా ఎవరు కోపిష్టి అన్నది. అయినా నీతో నాకు మాటలు అనవసరం, వస్తావా రావా శ్రద్ధ అన్నాడు అద్వైత్. అబ్బో, గులివింద గింజ తన కింద ఉండే నలుపు చూసుకోదు అన్నట్లు తమరి కోపం తమరికి తప్పుగా అనిపించదు, కానీ ఎదుటివారి ప్రతి మాటలోని కోపం కనిపిస్తోంది కదా అంటూ కాస్త చిరాకుగా చెప్పింది శ్రద్ధ. బాబోయ్, టామ్ అండ్ జెర్రీ ఫైట్ మళ్ళీ స్టార్ట్ అయింది. అసలే ఎక్కడ అశోక్ వచ్చి అద్వైత్ని చూస్తారు అని టెన్షన్గా ఉంటే ఈ శ్రద్ధ ఒకటి అర్థం చేసుకోకుండా గొడవ మొదలుపెట్టేసింది. ఇలానే కంటిన్యూ అయితే అనుకున్నంత పని అయ్యేలా ఉంది అని మనసులోనే అనుకున్న మంజల్, ఆపుతావా నీనాసా, ఎందుకు రానంటున్నా? ఇక్కడ నీ పరిస్థితి ఏంటో నీ ఫ్యూచర్ ఏంటో నీకు తెలియంది కాదు. నా మాట విను. నీకేం కాకుండా చూసుకోవడానికి అద్వైత్ గారు ఉన్నారు, నేనున్నాను, మాతో వచ్చేయ్ అని ప్రెషర్ చేసింది మంజల్. నేను రాను అంటున్నది నన్ను మీరు కాపాడలేరు అని కాదు మంజల్, నేను వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు అన్న శ్రద్ధ మాటలు విని పంటి బిగువున కోపాన్ని అదిమి పెట్టుకుని అసహనంగా చూశాడు అద్వైత్. చెప్పాను కదా మంజల్, కోరి హెల్ప్ చేస్తే కాదు అని చెప్పే రకం తనే అని, అందుకే నేను వద్దు అన్నాను. నువ్వే తనని కాపాడాలి అంటూ పని కట్టుకుని వచ్చావు అంటూ ముఖం చిరాకుగా పెట్టుకుని మాట్లాడుతున్న అద్వైత్ వైపు మూతి బిగించి చూసింది శ్రద్ధ. ఓహో, అబ్బాయి గారు నన్ను కాపాడాలి అని రాలేదన్నమాట, నా స్నేహితురాలు ఫోర్స్ చేస్తే వచ్చారన్నమాట. అప్పుడే అనుకున్నా సార్ గారేంట్రా నన్ను తీసుకుని వెళ్ళడానికి రావడం ఏంట్రా అని. మళ్ళీ కయ్యానికి కాలు దువ్వింది శ్రద్ధ. జస్ట్ షటప్ శ్రద్ధ, తను మీ ఇంటికి రావడం ఎంత రిస్క్ అన్నది నీకు అర్థం కావటం లేదు. కేవలం నీ గురించి ఆలోచించి తను అంత రిస్క్ చేస్తున్నారు. అటువంటిది నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయినా ఇంతసేపు ఇక్కడ డిస్కషన్ పెట్టడం కూడా సరైన పద్ధతి కాదు. ముందు ఇంటికి వెళ్దాం పదా అంది మంజల్. లేదు మంజల్, నేను నిజంగానే రాలేను. ఇప్పుడు నేనేం చేసినా దాని ఎఫెక్ట్ మా అమ్మ మీద పడుతుంది. పాపం అమ్మ ఇప్పటికే తన సమస్యలతో సతమతమవుతుంది. మళ్ళీ నా వలన కొత్త సమస్యలు వస్తాయి.
ఇప్పటికే తను ఏం ఆలోచిస్తోందో కూడా తెలియనంతగా ప్రవర్తిస్తోంది. నీకు తెలుసా మంజల్, అశోక్ పేరు మీదకి 30% కంపెనీలో బదిలీ చేయడానికి ఏర్పాట్లు కూడా చేసిందమ్మ. నేనున్నాను కాబట్టి అది జరగకుండా ఆపాను. లేకపోతే నేను తప్ప వేరొక లోకమే లేదు మా అమ్మకి. అందుకే అమ్మని విడిచిపెట్టి నేను రాలేను. ఆ అశోక్ అమ్మని ఇబ్బంది పెట్టేలా అవకాశం కూడా ఇవ్వలేను అంటున్న శ్రద్ధ కళ్ళల్లో విపరీతమైన ఆందోళన తెలుస్తోంది. ఇప్పటి వరకు అదే గొడవ ఇంట్లో జరిగింది. నన్ను బెదిరించి అశోక్ బయటకు వెళ్ళిపోయారు. అమ్మ బాధపడుతూ ఆఫీస్కి వెళ్ళింది. ఇటువంటి సిచ్యువేషన్లో అమ్మని వదిలి ఎలా రమ్మంటావు అంది శ్రద్ధ. విన్నావు కదా మంజల్, ఇంక పద అని మరో మాటకి తావు లేకుండా నిర్మోహమాటంగా అక్కడి నుండి వెనుకకు తిరిగాడు అద్వైత్. మళ్ళీ ఇబ్బంది పెడుతున్నందుకు చాలా బాధగానే అనిపిస్తోంది శ్రద్ధకు. కానీ ఏమీ చేయలేని పరిస్థితి, అందుకే మౌనంగా ఉండిపోయింది. సరే శ్రద్ధ, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికైతే వెనకాడొద్దు. అస్సలు రిస్క్ చేయొద్దే ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి అద్వైత్తో వెళ్ళిపోయింది మంజల్. ఇద్దరూ వెళ్ళిపోయిన తరువాత అటువైపు చూస్తూ, నన్ను క్షమించండి అద్వైత్ గారు, మీరు ఇంకా సమస్యల్లో చిక్కుకోవడం నాకు ఇష్టం లేదు. మీరు చెప్పకపోయినా మీకు అశోక్తో ఏదో ఆపద ఉంది అనే విషయం నాకు అర్థమవుతూనే ఉంది. అందుకే నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను, అలాగే అమ్మని ఒంటరిగానూ విడిచిపెట్టలేను అని కళ్ళు మూసుకుంది. అప్పటి వరకు కళ్ళ వెనుక దాగిన కన్నీరు మళ్ళీ రెప్పల చాటుగా కిందకు జారింది. ఇదిలా ఉంటే అక్కడ చేసుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అన్నట్లు అద్వైత్ మీద కోపంతో తాళి కట్టించుకుందే కానీ అనుక్షణం నరకంలా ఉంది మాలకు. మాధవ్ కూడా రెడీ అవ్వడంతో అందరూ ఫోర్స్ చేసి మాలాని కూడా స్నానానికి రెడీ చేయించారు. ఆగండి ఆగండి ఆగండి, మంగళ స్నానం అన్నాం కదా అని ఓ అమ్మలక్కలందరూ కలిసి అమ్మాయిని అబ్బాయిని చుట్టుముట్టి పసుపులు సున్నిపిండి రాసేసి ఆమెను రుద్ది రుద్ది నీళ్లు పోసి పంపించడం కాదు. అవన్నీ పెళ్ళికి ముందు జరగాల్సిన కార్యక్రమాలు. పెళ్ళైన తర్వాత మంగళ స్నానం స్పెషల్గా ఉంటుంది అన్న వర్షిణి మాటలకు పెట్టావా ఫిట్టింగు, ఇప్పటి వరకు వర్షిణి ఏమీ అనలేదేంట్రా అని చూస్తున్నా అన్నారు సుగుణ నవ్వుతూ. మరేమనుకున్నారా ఆంటీ, ఈ వర్షిణితో ఏది మామూలుగా ఉండదు అని గొప్పగా తగ్గేదే లేదు అన్నట్లు పుష్పలో అల్లు అర్జున్లా చేస్తూ తెగ ఫోజ్ కొట్టింది వర్షిణి. దీన్ని ఓవర్ యాక్షన్ చూపించడానికి నన్ను బలిపశువుని చేస్తోంది. ఎప్పుడూ లేనిది వర్షిణి ఎందుకు ఇంత వైబ్రెంట్గా బిహేవ్ చేస్తోంది? సంథింగ్ రాంగ్, అదేంటో తెలుసుకోవాలి అనుకుంది మాల. అబ్బా వర్షిణి, సస్పెన్స్ థ్రిల్లర్లా ఒక్కొక్క సీన్కి అడ్వర్టైజ్మెంట్ వేసినట్లు ఈ టెన్షన్ ఎందుకే మాకు, ఇంతకీ ఏం చేయాలో చెప్పు అన్నాడు మాధవ్ ఉత్సాహంగా. సింపుల్ మాధవ్, ఇది కూడా సేమ్ హల్దీ లాగానే. ఇక్కడ పసుపుతో తయారు చేసిన సున్నిపిండి షాంపూని మీ ఇద్దరే ఒకరికొకరు పూసుకుంటారన్నమాట అలాగే స్నానం కూడా ఒకరికొకరు చేయించుకుంటారు. ఆమె మాట్లాడుతుండగానే చెంపలు నొక్కుకుంటూ ప్రశ్నలతో రెడీగా ఉన్న అమ్మలక్కల వైపు చూసి, టెన్షన్ పడకండి, వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరే స్నానం అంటే మీరేదో సినిమా రేంజ్లో ఊహించుకోవద్దు. జస్ట్ రేపు వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలకి ఎలా స్నానం చేయిస్తారు అలానే ఇప్పుడు కూడా చేయించుకుంటారు. ఇందులో మీరు అనుకున్న లాంటి ఎక్స్ట్రా సీన్లన్నీ కట్ చేసేస్తాలేండి అంది వర్షిని నవ్వుతూ. వర్షిని మాటలకు లోపలే సంతోషపడిన మాధవ్, సరిగ్గా దొరికావు మాల, వర్షిని ఇచ్చిన ఆఫర్ ఎలా వినియోగించుకుంటానో చూస్తూ ఉండు అనుకున్నాడు మాధవ్ నవ్వుకుంటూ. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ శ్రద్ధ తీసుకున్న డెసిషన్ సరిగ్గా సరైనదేనా? అలాగే మాధవ్ మాలను ఎలా ఇబ్బంది పెట్టబోతున్నాడు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.